వెనక జరగమన్నా కొంచెం.
తీసుకెళ్తే అవి కూడా ఈ ఎలక్షన్ లోపలే పూర్తి చేసి మన అందరికీ చాలా సౌకర్యవంతమైనటువంటి పరిపాలన అందించినటువంటి మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్లు పెద్దలు ధన్యవాదాలు.
నీటికి సంబంధించి శంకుస్థాపన చేశాం. అదేవిధంగా నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలతో నిర్మించినటువంటి సచివాలయ భవనాన్ని ప్రారంభించాం. సీసీ రోడ్లు ఇరవై లక్షలతో నిర్మించినటువంటి సీసీ రోడ్లను కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ ఒక్కరోజే దాదాపుగా ఈ గ్రామానికి సంబంధించి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు విలువైనటువంటి పనులకి శంకుస్థాపనలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ వల్లూరు గ్రామ పంచాయతీలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూస్తే కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు నిర్మాణం చేశాం ఈ పంచాయతీలో.
భవనాలకు సంబంధించి గ్రామ సచివాలయానికి, రైతు భరోసా కేంద్రానికి సంబంధించి, అదేవిధంగా హెల్త్ క్లినిక్ కి సంబంధించి డెబ్బై తొమ్మిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సైడ్ కాలువలకి కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు నిధులు ఇచ్చాం. మంచినీటికి సంబంధించి ఈరోజు శంకుస్థాపన చేసిన ధనతో సహా హడ్కో నిధుల నుంచి, వివిధ నిధుల నుంచి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. సాగునీటికి సంబంధించినటువంటి నిర్వహణ మరమ్మతులకు సంబంధించి ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చాం. విద్యుత్ శాఖకు సంబంధించి కొత్తగా వేయాల్సినటువంటి లైన్లు, తీసేసినటువంటి స్తంభాలకు సంబంధించి పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. దాదాపుగా వీటన్నిటితో పాటు గ్రామానికి వల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఇళ్ల స్థలాలకి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం యాభై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సుదీర్ఘకాలంగా ఈ పంచాయతీకి సంబంధించినటువంటి హ్యామ్లెట్ లో భాగమైనటువంటి పచ్చికాయలమిట్ట గ్రామానికి శాశ్వత ప్రాతిపదికన ఈరోజు రోడ్డు నిర్మాణానికి ఒక కోటి పదిహేడు లక్షల రూపాయలతో మొత్తం ఈ ఒక్క గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు పదమూడు కోట్ల రూపాయల నిధులతో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ వల్లూరు గ్రామ పంచాయతీకి సంబంధించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో సుమారు పదిహేను కోట్ల ముప్పై లక్షల రూపాయలు విలువైనటువంటి నిధులని ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, జగనన్న చేదోడు కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, వాహన మిత్ర కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాల కింద ఈరోజు దాదాపుగా పదిహేను కోట్ల ముప్పై లక్షల రూపాయలు అంటే ఈ ఒక్క గ్రామానికి సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఈ ఒక్క గ్రామానికి ఖర్చు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. అభివృద్ధి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్ని హామీలు ఇచ్చాడు, ఆ ఎన్ని హామీలు నెరవేర్చాడు. రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చాడు, అవి ఎన్ని అమలు చేశాడు అనేటువంటిది చూస్తే ఒక్కసారి మనకే అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు పేదవాడికి సంబంధించి ఏదైతే రైతు భరోసా ఇస్తానన్నాడో పన్నెండు వేల ఐదు వందలు నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తానని చెప్పి చెప్పాడు ముఖ్యమంత్రి గారు. పన్నెండు వేల ఐదు వందలని పదమూడు వేల ఐదు వందలకి పెంచి నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు రైతులకు అందజేయడం జరిగింది. అమ్మఒడి ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాను, బిడ్డల్ని స్కూలుకు పంపిస్తే చాలు అని చెప్పి చెప్పి తల్లుల ఖాతాలో ఈరోజు పదిహేను వేల రూపాయలు జమ చేశాడు. రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకు సంబంధించి పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చాడు. ఆ వాహన మిత్రకు సంబంధించి ఎవరైతే ఆటో తోలుకుంటున్నారో, ఎవరైతే ట్యాక్సీలు ఉన్నాయో వాళ్ళకి సంవత్సరానికి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. దానితో పాటు ఎన్నికల్లో ఇవ్వనటువంటి హామీ ఈబీసీ నేస్తం. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ చేయూత ఉందో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాల మహిళలకు ఇస్తానని చెప్పి వాటికి సంబంధించి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు, మేము పేదరికంలో మగ్గుతున్నాం, మా గురించి ఆలోచన చేయండి అంటే ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకి ఈబీసీ నేస్తం కింద ఎన్నికల్లో మాట ఇవ్వకపోయినా సరే పదిహేను వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు ఎమ్మెల్యే దగ్గరికి పోవాలి, మంత్రి దగ్గరికి పోవాలి, ఎవరి దగ్గరికి పోవాల్సినటువంటి అవసరం లేకుండా సచివాలయ వ్యవస్థ ఉంది, వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లు మీ దగ్గరకు వచ్చి మీరు ఏ పథకాలకు ప్రభుత్వం ఇచ్చేటువంటి వాటికి అర్హులు గమనిస్తారు. గమనించిన తర్వాత మీకు దానికి సంబంధించి మిమ్మల్ని ఎంపిక చేసి ప్రతిపాదిస్తారు. ప్రతిపాదించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కగానే నేరుగా ఎవరితో సంబంధం లేకుండా మీ ఖాతాల్లో నగదు జమ అవుతుంది. మీరు సెల్ ఫోన్ లో చూసుకుంటున్నారు, ఆ డబ్బులు పడ్డాయి, నేరుగా ఏటీఎం కార్డు తీసుకుని డ్రా చేసుకుంటున్నారు. ఎవరి దగ్గరికి పోవాల్సినటువంటి పని లేదు. పెన్షన్ అయితే గతంలో మేము చూసాం, పొద్దటి నుంచి సాయంకాలం దాకా పాపం వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు నేరుగా ఒకటో తేదీ కల్లా కంచెనగా ఏ రోజు ఉదయాన్నే మీరు నిద్రలేస్తారో ఒకటో తేదీ ఎంత తొందరగా పోటీ పడి మీ చేతిలో పెన్షన్ పెట్టాలని చెప్పి చెప్పి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటేననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. దేశంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చేటువంటి రాష్ట్రం కానీ, ఇంటికి పెన్షన్ పంపిణీ చేసేటువంటి రాష్ట్రం కానీ ఎక్కడా లేదనేటువంటిది మనందరం తెలుసుకోవాల్సినటువంటి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఈ రోజు లెక్క చూస్తే పంతొమ్మిది వందల కోట్ల రూపాయల పెన్షన్ ఈ రోజు నెల తిరిగేటప్పటికి ఇస్తున్నాం. సంవత్సరం తిరిగేటప్పటికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఈ రోజు అందిస్తున్నటువంటి రాష్ట్రం ఒక్క ఆంధ్ర రాష్ట్రమే మన దేశంలో అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ మీకు అందజేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా కింద ఏదైతే ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగాయో ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగిన నాటికి మీ అందరికీ కూడా మీరు ఎంత బకాయిలు ఉన్నారో బ్యాంకులకు సంబంధించి సంఘ బంధాల్లో ఉండేటువంటి సభ్యులు వాటన్నిటిని కూడా నేను తిరిగి మీ చేతుల్లో పెడతానని చెప్పి చెప్పి ఇప్పటికి మూడు విడతలు ఇచ్చాడు. రేపు జనవరి ఇరవై మూడవ తేదీ నాలుగో విడత సంఘ బంధాల సభ్యుల ఖాతాలో వైఎస్ఆర్ ఆసరా నిధులు జమ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మరొక హామీని నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. వైఎస్ఆర్ చేయూత నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కన్నా నాలుగు విడతలు డెబ్బై ఐదు వేలు ఇస్తానన్నాడు. మూడు విడతలు ఇచ్చాడు. నాలుగు విడత ఫిబ్రవరి ఐదవ తేదీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ ఖాతాలో జమ చేసి మరొక హామీని నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఈ రోజు మీ ఆశీస్సుల నుంచి నేను వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను మరలా ఈరోజు చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా సరే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. బయట ఇతర కార్యక్రమాల వల్ల కాస్త జాప్యమైంది. దానితో పాటు ఈరోజు మంచి కార్యక్రమాన్ని దీన్ని ప్రారంభించాం. ఈ రోజు దీనికి సంబంధించినటువంటి స్వర్గీయ విజయభాస్కర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఆయనకున్నటువంటి స్థలాన్ని దానం చేసి ఈరోజు ఒక మంచి భవనాన్ని రావడానికి ఇక్కడ వాళ్ళ సంపూర్ణమైనటువంటి సహాయ సహకారం అందించినందుకు విజయభాస్కర్ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ చివరిగా తెలియజేసేది అనేక సందర్భాల్లో నేను చెప్పాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వచ్చినప్పుడు ఎక్కడ గ్రామాల్లో మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తామన్నాం. సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. నేను అనేక సందర్భాల్లో చెప్పా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గానికి చాలా మంది శాసనసభ్యులు పనిచేశారు. వాళ్ళందరి హయాంలో, వాళ్ళందరి పదవీ కాలంలో ఎన్ని పనులు జరిగాయో, ఎంత నిధులు ఇచ్చారో ఈ ఐదు సంవత్సరాల శాసనసభ్యుడిగా మంత్రిగా ఆ పార్టీ నిధుల కన్నా అధికంగా నిధులు తీసుకొచ్చి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ ఎన్నికల్లో చెప్పినటువంటి విధంగా మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఏ ఒక్కరు కూడా కాకాణి గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకున్నటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు అని చెప్పుకునేటువంటి విధంగా ఆ నమ్మకం విశ్వాసం కలిగిస్తానని మీ ఇంటి బిడ్డగా ప్రవర్తిస్తానని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి రెండు సార్లు శాసనసభ్యుడిగా ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తాళ్లపూడి శ్రీలత,
ఇది తాళపు నీల దాన్ని
Sivakrishna, Nelaturu Moulali,
రైట్.
Nelaturu Moulali.
నారికేల పల్లెలు ఉంటే రమ్మనండి. సరిపోయిందా?
Thank you sir.